ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. శ్రీరామాయణంలో దశరథ మహారాజు అశ్వమేధ యాగాన్ని చేశారని, తర్వాత పుత్రకామేష్టి యాగం చేశారని చెప్పుకున్నాం. భగవంతుడిని ఆ సమయంలో దేవతలందరూ కూడా వరాన్ని కోరారు, రావణాసురుడి నుండి బాధను తొలగించమని. అభయం ఇచ్చాడు పరమాత్మ. అభయప్రదాన ఘట్టాన్ని తెలుసుకున్నాం. మేము అంగీకరిస్తున్నాము అని అంగీకరించడమేనట. శరణాగతి అంటే ఏమిటి? నీవు రక్షిస్తాను అంటుంటే మేము అడ్డు చెప్పము, వద్దు వద్దు అని అడ్డు చెప్పము స్వామి అని అడ్డు తొలగిస్తే చాలట, తాను మనల్ని రక్షిస్తాడు. అంటే మనం ఏమీ చేయకుండా ఊరుకుంటే చాలు, మనకు కావాల్సిందేదో పరమాత్మ మనకిస్తాడు. అటువంటి నిశ్చలమైనటువంటి బుద్ధిని మనం కలిగి ఉందాం. భగవంతుడు రక్షిస్తాడు అనేటటువంటి విశ్వాసాన్ని ముందు మనం కలిగి ఉండాలి. అదే ఈ శరణాగతి ఘట్టములో, అభయప్రదాన ఘట్టములో మనం తెలుసుకోవాల్సింది. ఈ విధంగా యజ్ఞం పూర్తయింది. ఆ తర్వాత యజ్ఞంలో నుండి ప్రాజాపత్య పురుషుడు విచ్చేశాడు. ఒక పాయస పాత్రనిచ్చాడండి దశరథ మహారాజుకి. పాయస పాత్రనిచ్చి మీ ముగ్గురు భార్యలకు పంచండి అని చెప్పి అంతర్ధానమయ్యాడు. సరే, దశరథ మహారాజు ఆ పాయసాన్ని ముగ్గురికి పంచి ఇచ్చాడట. ఒక భాగం, ఒక పాయస పాత్రలో నుండి రెండు భాగాలు చేశాడు. ఆ పాయసాన్ని రెండు భాగాలు చేసి ఒక భాగాన్ని పెద్ద భార్య అయినటువంటి కౌసల్యాదేవికి ఇచ్చాడు. ఆ తర్వాత ఉన్న సగభాగాన్ని మళ్ళీ రెండు భాగాలు చేశారు. చేసి సుమిత్రాదేవికి ఇచ్చాడు. తర్వాత మిగతా ఉన్నటువంటి పావు భాగాన్ని కూడా దానిని మళ్ళీ రెండు భాగాలు చేసి కైకమ్మకి ఒక భాగము, సుమిత్రాదేవికి ఒక భాగం ఇచ్చారట. ఇలా ఇవ్వడం వల్ల కౌసల్యకి రామచంద్రస్వామి, కైకమ్మకి భరతుడు, సుమిత్రకి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. అయితే రామాయణము అనేక మంది కవులు రచించారని చెప్పుకున్నాం. అందరూ వారి వారి ఆనందంగా రచించారు, వాళ్ళ భావాలకు అనుగుణంగా రచించారు. అయితే మూల రామాయణం అని వాల్మీకి రచించినటువంటి రామాయణాన్నే మనం ఎక్కువగా స్వీకరిస్తాం. అందులోని విషయం ఇది. అయితే మరొక రామాయణంలో ఏమనుందంటే భోజుడు రచించినటువంటి రామాయణంలో అందంగా రచించాడండి.
దశరథ మహారాజు పాయసాన్ని రెండు భాగాలు చేసి ఒక భాగాన్నేమో కౌసల్యాదేవికి ఇచ్చాడు, మరొక భాగాన్నేమో కైకమ్మకి ఇచ్చాడు అని. ఇస్తే వాళ్ళిద్దరూ చూచారట, అయ్యో మన ఇద్దరికే ఇచ్చాడు, మనతోటి మా చెల్లి కదా, ఎవరు సుమిత్రాదేవి, సుమిత్రాదేవికి ఇవ్వలేదు, నేను సగం ఇస్తాను అని తన పాయసంలో నుండి సగభాగాన్ని తీసి సుమిత్రకి ఇచ్చిందట మన కౌసల్య. అదేవిధంగా కైకమ్మ కూడా సుమిత్రాదేవికి ఇద్దామని తన పాయస భాగంలో నుండి సగభాగాన్ని సుమిత్రకి ఇచ్చిందట. అందుకని సుమిత్రాదేవికి ఇద్దరు పిల్లలు, కౌసల్యకి ఒక కుమారుడు, కైకమ్మకి ఒక కుమారుడు జన్మించారు అని చెప్తారు. అలా పాయసాన్ని ఇచ్చిన తర్వాత సంవత్సరం తర్వాత 12వ మాసములో 12 మాసాలు గర్భవాసం చేశాడండి రామచంద్రస్వామి. కౌసల్యాదేవి గర్భంలో 12 మాసాలుండి చైత్ర మాసములో నవమి తిథి నాడు పునర్వసు నక్షత్రములో 4వ పాదములో కర్కాటక లగ్నంలో ఆవిర్భవించాడండి రామచంద్రస్వామి. ఆ తర్వాత కైకమ్మకి భరతుడు, సుమిత్రమ్మకి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. పుష్యమి నక్షత్రంలో, ఆశ్లేష నక్షత్రంలో వీళ్ళు జన్మించారు. ఇలా చిన్నప్పటి నుండి కలిసిమెలిసి ఉన్నారండి. రామచంద్రస్వామి వెంటనే శ్రీమన్నారాయణుడు 4 రూపాలుగా తనొక్కడే ఆవిర్భవించాడండి. ఇలా రామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులుగా. అయితే ఒకరిని విడిచి ఒకరు ఉండేవారు కాదు, చిన్నప్పటి నుండి కూడా అలాగే ఉండేవారటండి. రామచంద్రస్వామికి వశిష్ఠ మహర్షి బారసాల కార్యక్రమాన్ని నిర్వహించి వీళ్ళందరికీ నామకరణం చేశారు. రామ అని శ్రీరామచంద్రుడికి నామకరణం చేశారండి. రామ అంటే మనం చెప్పుకున్నాం రమయతీతి రామః అని, అందరి మనస్సులను ఆనందింపజేసేవాడు, ఎవరిని కష్టపెట్టేవాడు కాదు. అసలు రాముడిని చూస్తేనే ఆనందం కలిగేదటండి. అంత అందమైనటువంటి నడక, అందమైనటువంటి రూపము కలిగినటువంటి వాడు రామచంద్రస్వామి. అదేవిధంగా లక్ష్మణస్వామికి లక్ష్మణుడు అని, భరతుడు అని, భరతుడికి శత్రుఘ్నుడు అని శత్రుఘ్నుడికి నామకరణం చేశారు. వీళ్ళందరూ కూడా ఉయ్యాలలో ఉన్నప్పటి నుండే ఒకరిని విడిచి ఒకరు ఉండేవారు కారట. ఎలాగంటే మనకు కానీ రాముడి తర్వాత జన్మించినటువంటి వాడు ఎవరంటే భరతుడండి, తర్వాత లక్ష్మణుడు, ఆ తర్వాత శత్రుఘ్నుడు. కానీ మనం ఏమంటాం? రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు అంటాం కదా. కవల పిల్లలు ఎవరికైనా జన్మించారనుకోండి, ఇద్దరు మగపిల్లలు కవల పిల్లలుగా జన్మించారనుకోండి, ఏం పేర్లు పెడతారు? రామ భరత అని పెట్టరు, రామ లక్ష్మణ అని పెడతారు. రాముడి తర్వాత లక్ష్మణుడు అనే మనకి వ్యవహారంలోకి వచ్చేసి అంతగా కలిసిమెలిసి ఉన్నారండి వాళ్ళు రామ లక్ష్మణులు. అయితే రాముడి వరుసగా వాళ్ళ అంతఃపురంలో ఉయ్యాలన్నీ వేశారట. రాముడి ఉయ్యాలు ఇక్కడ, తర్వాత భరతుడు కదా జన్మించింది అని భరతుడు, ఆ తర్వాత లక్ష్మణుడు, ఆ తర్వాత శత్రుఘ్నుడు. ఇలా ఉంచితే రాముడిని అంత దూరంగా ఉండి కూడా ఉండలేకపోయేవాడట లక్ష్మణుడు. సరే, సుమిత్రమ్మ ఒక్కొక్కసారి తన గదిలోకి తీసుకొని వెళ్ళినా కొద్దిగా 5-6 నెలల వయసు వచ్చిన తర్వాత అయినా సరే రామచంద్రస్వామి లేకపోతే గుక్కపెట్టి ఏడ్చేవాడట. అసలు పాలు తాగేవాడు కాదు, ఉగ్గు తినేవాడు కాదు. ఎందుకు ఏడుస్తున్నాడు ఎందుకు ఏడుస్తున్నాడు అని అర్థమయ్యేది కాదట. అంతఃపురం అంతా కూడా అందరూ వచ్చి ఓదారుస్తున్నా కూడా సాధ్యం కాలేదట ఒకసారి. అప్పుడు కౌసల్యాదేవి ఏమైంది అంటూ రామచంద్రుని ఎత్తుకొని అక్కడికి వెళ్ళగానే రాముడి చూడగానే ఏడుపు ఆపేశాడట లక్ష్మణస్వామి. ఆ విధంగా రాముడి అప్పటి నుంచి అర్థమైందట, ఓహో రాముడి దగ్గరనే ఉంటాడు లక్ష్మణుడు అని పక్కపక్కనే పడుకోబెట్టేవారట చిన్నప్పటి నుండి కూడా. రామలక్ష్మణులు అలా పెరిగారు. భరతుడు శత్రుఘ్నుడు కూడా వాళ్ళిద్దరూ అలా పెరిగారు. పెరుగుతూనే ఎక్కడికి వెళ్ళాలన్నా, అందుకనే రామచంద్రస్వామి వెంట అరణ్యవాసానికి కూడా వెళ్ళినటువంటి వాడు కదండి లక్ష్మణస్వామి. రాముడిని అరణ్యానికి 14 సంవత్సరాలు వెళ్ళమని అంటే రాముడు వెళ్ళాలి కదా, వెంట నేను వస్తాను, నీవు లేకుండా నేను ఇక్కడ ఉండను అని వెంట వెళ్ళాడు లక్ష్మణస్వామి. ఇంత గొప్పనైనటువంటి అనుబంధం, అన్నదమ్ముల యొక్క అనుబంధాన్ని మనం శ్రీరామాయణం ద్వారా వీళ్ళ నలుగురిని చూసి తెలుసుకోవచ్చు. అలా తెలుసుకొని మనం అలా నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అయితే నవమి తిథి నాడు జన్మించాడు శ్రీరాముడు. ఎప్పుడు జన్మించాడు? చైత్రమాసములో నవమి తిథి నాడు. నవమి అంటే మనం మామూలుగా లోకంలో అష్టమి నవములు అంటే అవి మంచి తిథులు కావు అనుకుంటాం, కానీ నవమి శ్రేష్టమైనటువంటి తిథి అట. అంటే పెద్దది, అన్ని సంఖ్యల కంటే పెద్దనైనటువంటి సంఖ్య 9 అండి. ఆ 9వ రోజు నాడు జన్మించాడు. అంటే 9, మనము 9 × 1 9, 9 × 2 అంటే 9 ఎక్కం చూడండి, 9 2 18, 18 అంటే 1 8 ఎంత మళ్ళీ 9, 9 2 18, 9 3 27, 27ని కూడా 2 + 7 9. అలా మొత్తం చూస్తే ఎక్కడ చూసినా 9 వస్తుంది. అది పూర్ణ సంఖ్య అంటారు. అందుకని రామచంద్రస్వామి పూర్ణ సంఖ్య అయినటువంటి నవమి నాడు ఉద్భవించాడు ఈ లోకంలో. ఎందుకంటే అందరికంటే తానే గొప్పవాడు, తనకంటే అధికులైనటువంటి వారు ఎవరూ లేరు అని మనకు తెలియజెప్పడం కోసం శ్రీమన్నారాయణుడు శ్రీరాముడిగా మానవుడిగా ఈ లోకంలో నవమి తిథి నాడు అవతరించాడు. ఇది మరి కృష్ణ పరమాత్మ అండి, కృష్ణుడు కూడా మనకి ఈ లోకంలో అవతరించాడు కదా. త్రేతాయుగంలో రామచంద్రస్వామి అవతరించాడు, మరి ద్వాపర యుగంలో శ్రీకృష్ణస్వామి అవతరించాడు. కృష్ణుడు ఎప్పుడు అవతరించాడు మనకు తెలుసు.
అష్టమి నాడు అవతరించాడు కదా. మరి అష్టమి కూడా మంచి తిథి కాదంటారు. ఈ రెండు అష్టమి నవములలో ఇద్దరు మహానుభావులు మనకు జన్మించారు. అష్టమి నాడు ఎందుకండి కృష్ణ పరమాత్మ జన్మించాడు అంటే, అష్టమి నాడు మనకి రెండు పక్షములు, మాసానికి రెండు పక్షములు వస్తాయి, శుక్లపక్షము కృష్ణపక్షం అని. అంటే చంద్రుడు పెరుగుతూ వస్తూ పూర్ణిమ వచ్చేటటువంటి రోజులన్నీ శుక్లపక్షం, చంద్రుడు తరుగుతూ తరుగుతూ అమావాస్య వస్తుంది, అంటే చంద్రుడు అసలే కనిపించడు, అది కృష్ణపక్షం. ఈ రెండు పక్షాలలో కూడా అష్టమి వస్తుంది. ఆ అష్టమి నాడు సమానంగా ఉంటాడు చంద్రుడు. అందుకని ఆ కృష్ణ పరమాత్మ ఆ విధంగా ఆవిర్భవించాడు. ఇలా పరమాత్మ యొక్క ఆవిర్భావాన్ని మనము శ్రవణం చేయాలటండి. శ్రవణం చేయుట అంటే వినుట. ఇవన్నీ గుర్తుంచుకుందాం మనం. వినాలి. వినడం వల్ల మనకు జరిగేటటువంటిది ఏమిటి వినాలో అదే వినాలన్నారు. ఏం మాట్లాడాలన్నా పరమాత్మ యొక్క విషయాన్ని మాట్లాడాలి. ఏం వినాలన్నా కూడా భగవంతుని యొక్క చరిత్రలను వినాలి. ఏమి మననము చేయాలన్నా పరమాత్మ యొక్క ఏదో ఒక ఘట్టాన్ని మననం చేస్తూ ఉండాలి. ఇలా మన జీవనాన్ని కనుక మనం సాగించగలిగితే మనకు ఎటువంటి కష్టము, ఎటువంటి నష్టము వాటిల్లదు. అందరూ సుభిక్షంగా ఉంటారు. అందరూ సుభిక్షంగా ఉండడం కోసమే మన raama raajyam TV వాళ్ళు మన కోసమని శ్రీరామాయణాన్ని ముచ్చటించుకోమని, శ్రీరామాయణ కథ శ్రవణము చేయాలని ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారికి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తర్వాత కార్యక్రమంలో మరికొన్ని విషయాలను చర్చించుకుందాం. అంతవరకు జై శ్రీరామ్.